Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో కోటనందూరు వికసిత భారత్ సంకల్ప యాత్ర కోటనందూరు చేరుకుంది. సర్పంచ్ శివలక్ష్మి దొరబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సభకు మండలంలో గల అధికారులందరూ హాజరయ్యారు. ఈ సభలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించేందుకు బీజేపీ వికసిత భారత్ సంకల్ప యాత్ర అనే రథాన్ని ఊరూరా పంపి జనాలకు తెలిసేసే విధంగా వికసిత భారత్ సంకల్ప యాత్ర సంక్షేమ పథకాలు వివరించింది.
కుటుంబానికి సంవత్సరంలో కనీసం 100 రోజులు 100 రోజులు పని కల్పించడం అనేటటువంటి ధ్యేయంతో ఏర్పడినటువంటి పథకం. అది గ్రామీణ ఆర్థిక వ్యవస్థకి ఊతం ఇచ్చేటటువంటి చాలా గొప్ప కార్యక్రమం. ఇందులో ప్రతి వేతనదారుడికి కూడా మనం 272 రూపాయలు కనీస వేతనం అందించడం జరుగుతుంది రోజుకి. ఇది ఇచ్చిన కొలతల ప్రకారం పనిచేసినట్లయితే మీకు వచ్చేటటువంటిది 272 రూపాయలు. అలాగే ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే అందరికీ జాబ్ కార్డు అవసరం అయితే కరెక్ట్ గా 15 రోజుల్లోగా మీకు జాబ్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. పంచాయతీలో కానీ మీ క్షేత్ర సహాయకులు కానీ మీరు కన్సల్ట్ చేసినట్లయితే. అలాగే ఇందులో ఇది వేతనదారులకి ఊతం ఇచ్చేటటువంటి కార్యక్రమం కాకుండా దీంట్లో మనం 60% పనిచేసినట్లయితే 40% మెటీరియల్ కాంపోనెంట్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఈ మెటీరియల్ కాంపోనెంట్ తో మనం గ్రామంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. గ్రామ పంచాయతీ నిర్మాణం చేసాం, అలాగే వెల్నెస్ సెంటర్లు చేసాం, అలాగే రైతు భరోసా కేంద్రాలు, ఇవన్నీ కూడా మరి ఎన్ఆర్జీఎస్ నిధులతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసాం, సాలిడ్ వెల్త్ ప్రాసెసింగ్ సెంటర్స్ అనేటటువంటి ఉన్నాయి. అవి కూడా మనం ఎన్ఆర్జీఎస్ నిధులతోనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకి ఇది చాలా అత్యంత ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఇది ఒకటి. అలాగే మరి ఇక ఈ హర్ ఘర్ జల్ అనేటటువంటి కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం. ఇంటింటికి కూడా మరి కుళాయి ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే మరి ఈ హౌసింగ్ లో కూడా ఎన్ఆర్జీఎస్ అనేది లేని రంగం అంటూ లేదు. ప్రతి డిపార్ట్మెంట్ తో కన్వర్జెన్స్ ఏర్పరచుకొని ఆ కన్వర్జెన్స్ లో పనిచేసేటటువంటిది డిపార్ట్మెంట్ మన ఉపాధి హామీ పథకం. అయితే ఇందులో మరి ఈ హౌసింగ్ చూసుకున్నట్లయితే 90 మ్యాన్ డేస్, 90 రోజులు పని దినాలు వీరికి కల్పించబడతాయి ఈ హౌసింగ్ లో కూడా. అలాగే గ్రామీణ వ్యవస్థకి
భాగంగా మన గ్రామ సర్వేయరు, గ్రామ విఆర్ఓ గారు, పంచాయతీ కార్యదర్శి గారి ఆధ్వర్యంలో ఇల్లు ఆధునిక సాంకేతికతతో కొలతలు కొలిచి వారికి ప్రాపర్టీ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు మన గ్రామం అంతటినీ కూడా డ్రోన్ ఫ్లై చేసి ఆధునిక సాంకేతికత ఇక్కడ కూడా ఎక్కడెక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించిన భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఏమున్నాయి, అలాగే రిలీజియస్ బిల్డింగ్స్ ఏమున్నాయి, ఇవన్నిటిని కూడా గుర్తించడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా వారికి ఆ ట్యాక్స్ వేయడం, ఇప్పుడు రిలీజియస్ భవనాలకైతే మనం ట్యాక్స్ వేయం. మిగతావి ఇంతవరకు మనకి ఎక్కడెక్కడ మన గ్రామంలో ఉన్న ప్రభుత్వ భూములు ఏమున్నాయన్నది చాలా క్లియర్ గా ఇప్పుడు బయటకు వస్తాయి.
5% రిజర్వేషన్ కూడా వారు కల్పించడం జరిగింది. అలాగే విద్యుత్కు వచ్చేసరికి భారతదేశంలో స్వతంత్రం వచ్చి సుమారు 75 ఏళ్ళు అయితే చాలా గ్రామాల కరెంట్ లేని పరిస్థితుల్లో గత 9 సంవత్సరాల్లోనే విద్యుత్ లేనటువంటి గ్రామం ఉండకూడదనే ఉద్దేశంతో విద్యుత్ అన్ని గ్రామాలకు కూడా విద్యుత్ ఖచ్చితంగా వేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం వారు నిర్ణయం చేసి అది ఖచ్చితంగా ఆ గ్రామాలకి స్టేట్ కి సహకరించే పరిస్థితి ఉంది. మరి ఈ మధ్యకాలంలో మనకి ఎల్ఈడి బల్బులు ఇచ్చారు. ఆ ఎల్ఈడి బల్బులు సరే 200 300 ఖరీదు ఉంటుంది, ప్రతి ఇంటికి 10 రూపాయలకి ఎల్ఈడి బల్బులు ఇచ్చారు. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావడం జరిగింది. అట్లానే ఇందాక మన నాగేశ్వర గారు వెళ్ళిపోయారు. అటల్ పెన్షన్ యోజన చెప్పలే. అటల్ పెన్షన్ యోజన చెప్తే 20 నుంచి 40 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళు 100 రూపాయల నుంచి ఎంత మీరు ఆ బ్యాంకులో అకౌంట్లో వేసుకుంటే 60 సంవత్సరాల తర్వాత ఏదైతే గవర్నమెంట్ ఉద్యోగులకు ఎలాగైతే పెన్షన్ వస్తుందో అట్లా మనకు కూడా పెన్షన్ వచ్చేటువంటి ఒక పథకాన్ని ప్రతి వ్యక్తికి, రైతు అవ్వచ్చు, కూలీ అవ్వచ్చు, కమ్మరు అవ్వచ్చు, కుమ్మరు అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా ఇచ్చేటువంటి మరి పథకాన్ని కూడా మరి మోడీ గారు పెట్టడం జరిగింది. ఇందాక మన ఎంఈఓ గారు చెప్పారు ఎడ్యుకేషన్ గురించి. ఎడ్యుకేషన్ గురించి సెంట్రల్ గవర్నమెంట్ ఏమన్నా అవి కాకుండా కూడా ఇవాళ నేషనల్ లెవెల్లో సెంట్రల్ యూనివర్సిటీ చాలా ఉన్నాయి. మనకి 26 సెంట్రల్ యూనివర్సిటీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ లో 26 సెంట్రల్ యూనివర్సిటీస్ వచ్చాయి. అట్లనే నేషనల్ లెవెల్ కూడా చాలా యూనివర్సిటీలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ నుంచి లేకపోతే మన కోటనందూరు నుంచి లేకపోతే మన ఊరు నుంచి మనం కూడా ఇంటర్మీడియట్ అయిన తర్వాత లేదా డిగ్రీ అయిన తర్వాత ఆ క్వాలిఫికేషన్స్ బట్టి మనం కూడా దానికి అప్లై చేసి మన పిల్లలు కూడా సెంట్రల్ యూనివర్సిటీస్కి వెళ్తే మనకు కూడా అవకాశం ఉంది. కాబట్టి సెంట్రల్ యూనివర్సిటీస్కి వెళ్ళి మన పిల్లలు కూడా చాలా మంది ఈ మధ్యకాలంలో చదువుకున్నారు కాబట్టి చాలా మంది పిల్లలు కూడా వీడియోలు ఇంటర్ డిగ్రీ 6వ క్లాస్ నుంచి చిన్నపిల్లలు కూడా వీడియోలు చూసే పరిస్థితి కాకుండా ఒకసారి వెళ్ళి సెంట్రల్ యూనివర్సిటీస్, లా యూనివర్సిటీస్ ఉన్నాయి, అలాగే ఎడ్యుకేషన్ యూనివర్సిటీస్ ఉన్నాయి, అట్లానే హెల్త్ యూనివర్సిటీస్ ఉన్నాయి. కాబట్టి మన పిల్లలందరూ కూడా ఆ సెంట్రల్ యూనివర్సిటీస్ పంపితే ఆ సెంట్రల్ యూనివర్సిటీలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి ఉంటారు. ఆ రాష్ట్రాల నుంచి ఉంటే దానివల్ల ఏమవుతుందంటే మన పిల్లలు ఆటోమేటిక్గా.